బ్రతకాలన్న కసి నీలో రావాలి. బ్రతికి ప్రభు యందు సంతోషించాలన్న రోషం నీలో పుట్టాలి. నువ్వు బ్రతికినప్పుడు ఎన్ని కార్యాలు ప్రభు నీ ద్వారా చేశాడు. ఇప్పుడు చచ్చిన నిన్ను చూసి అపవాది ఎంత విక్రిస్తున్నాడు. యెరికోలోనికి దిగిపోయాడు యెరూషలేము నుంచి. అంటే ఏంటో తెలుసా? అతడు తన రక్షణను కోల్పోయాడు, వస్త్రమును కోల్పోయాడు, బలమును కోల్పోయాడు. పడి ఉన్న చోటకి దిగి వస్తున్న దేవుడు, పడిపోయిన చోటకి వెతుక్కుంటూ దిగి వస్తున్న దేవుడు, బలహీనమైన చోటకే దిగి వచ్చి బలపరచుచున్న దేవుడు. రక్షణ కోల్పోయిన నిన్ను జ్ఞాపకం చేసుకుని ఇక ఎన్నటికీ పరిస్థితి రాకుండా నిన్ను ఆశీర్వదించడానికి ప్రభు లేపుతున్న దేవుడు. కేకలు వేయడానికి కూడా బలము చాలని ఆ పడిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తికి ఓ యాజకుడు వచ్చాడు, బలపరచలేకపోయాడు. లేవి వచ్చాడు, బలపరచలేకపోయాడు. ఎవరు బలపరచలేకపోయాడు. దేవుడే దిగి వస్తున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నీవు పడి ఉన్న చోటకి దిగి వచ్చే దేవుడు, పతనావస్థకు దిగి వచ్చే దేవుడు, బలపరచుటకు దిగి వచ్చే దేవుడు, కార్యము చేయుటకు దిగి వచ్చే దేవుడు, ఆయన ఎక్కి వచ్చిన వాహనమును దిగి నిన్ను కూర్చుండబెట్టిన దేవుడు, పూటకోళ్ల వాని ఇంటిలో చేర్చి ఖర్చైన దేవుడు. ఇంకా ఎంత ఖర్చైనా పర్వాలేదు, నేను తిరిగి వచ్చేసరికి ఇతడు నూతన బలముతో బ్రతికి ఉండాలి. ఎంత బలమో తెలుసా? దిగి వచ్చిన యెరూషలేము మళ్ళీ ఎక్కేంత బలం. ఎంత ఖర్చు అవుతావో అంత ఖర్చు అవని సంఘ కాపరికి అప్పగించిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దిగి వచ్చిన దేవుని ప్రేమను మరిచిపోయి, బలపరిచిన దేవుని ప్రేమను మరిచిపోయి, ఆయన రక్తం నీ కొరకు చిందించిన రక్షణను విస్మరించి ఎక్కడికి ఎక్కడికి శాపాలలోనికి, శపితమైన అనుభవాలలోనికి వెళ్తావు. నీ సంతోషానికి కారణమైన యెరూషలేము నీ కొరకు ఎదురు చూస్తా ఉంది. రక్షణ యందు నువ్వు నిలిస్తే ఆయన ఆనందపడతాడు. ఆయన ఆనందిస్తే నూతన యెరూషలేములో చేరుస్తాడు. స్తోత్రం, ప్రైజ్ the lord. రక్షణ కావాలండి. రక్షణ కోల్పోతే మనకేం లేదు. ఏర్పరచబడిన వారిని సహితం మోసపుచ్చటానికి అపవాది గర్జించు సింహం వలె ఎవడిని మృంగుదామా అని తిరుగుతున్నాడు. రక్షించబడిన విశ్వాసుల, దైవజనుల, ప్రవక్తల, సంఘ నాయకుల రక్షణను అమాంతంగా మింగివేసి వారిని బలహీనపరచాలని. ఎందుకని ఇశ్రాయేలీలు బలహీనులయ్యారు? ధైర్యం చెడిపోయిందంటే దేవుని ముఖం చూడడానికి వాళ్ళకి ధైర్యం చాలటల్లా, స్వరమెత్తి ప్రార్థన చేయడానికి ధైర్యం చాలటల్లా, ప్రభుని ఆరాధించడానికి ధైర్యం చాలటల్లా, సంగీత వాయిద్యాలు ముట్టుకోవడానికి ధైర్యం చాలటల్లా. ఆరాధన మానేశారు, సంతోషించడం మానేశారు, కిరీటాలు పడిపోయాయి, సీయోను పాడైపోయింది, నక్కలు సంచరిస్తున్నాయి ఆ ప్రాంతంలో. అంటే ఏంటో తెలుసా? పాడైన అనుభవాలు. ప్రభువా, ఎందుకయ్యా మమ్మల్ని విడిచిపెట్టావని ఇశ్రాయేలీలు విలాప వాక్యములు ఏడుస్తున్నట్లుగా నువ్వు ఏడవగలిగితే మళ్ళీ దేవుడు నిన్ను రక్షణతో అలంకరిస్తాడు. స్తోత్రం చెప్పండి, ప్రైజ్ the lord.